నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. జార్ఖండ్ సాహిబ్గంజ్ లో గుర్తు తెలియని దుండగులు రైల్వే ట్రాక్ ని పేల్చివేశారు. దీంతో ఆ మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ఈ ఘటనలో ప్రాణ ఆస్తి నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పేలుడు ఘటనపై విచారణ జరుపుతున్నట్లు పోలీసులు తెలిపారు. పేలుడులో కుట్రా కోణంపై ఆరా తీస్తున్నారు. సాహిబ్గంజ్ జిల్లా బర్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రంగాగట్టు గ్రామ సమీపంలోని లాల్మటియా నుంచి ఫర్కా వెళ్లే ఎంజీఆర్ రైల్వే లైన్ను గుర్తు తెలియని దుండగులు బుధవారం పేలుడు పదార్థాలను పెట్టి పేల్చేశారు. ఈ ఘటనకు కారణాలు ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. పేలుడు కారణంగా పట్టాలు 39 మీటర్ల దూరంలో ఎగిరిపడ్డాయి. రంగగుట్టు గ్రామ సమీపంలోని పోల్ నెంబర్ 40/1 సమీపంలో ఈ ఘటన జరిగింది. ఎంజీఆర్ రైల్వే లైన్ చుట్టుపక్కల గ్రామాల వరకు పేలుడు శబ్దం వినిపించింది. పేలుడు జరిగిన ట్రాక్ మార్గంలో 42/02 పోల్ నెంబర్ వద్ద బొగ్గుతో ఉన్న గూడ్స్ రైలు నిలిచి ఉంది. సమాచారం అందుకున్న SP Amit Kumar Singh, Badwar DSP Mangal Singh Jamuda, NTPC assistant engineer Sharbat Hussaina సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ట్రాక్ 15 మీటర్ల దూరంలో పేలుడు ఉపయోగించిన వైర్లను పోలీసులు గుర్తించారు. అస్సాంలోని నిషేధిత ఉగ్రవాద సంస్థ నేషనల్ సంతాల్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ఉగ్రవాదులు ఈ ప్రాంతంలో చురుగ్గా ఉన్నట్లు సమాచారం. ఇది వారి పనేనే కావచ్చు అనే కోణంలో విచారణ జరుపుతున్నట్లు ఎస్పీ అమిత్ కుమార్ తెలిపారు. పేలుడుకు ఏం ఉపయోగించారో తెలుసుకునేందుకు ఎఫ్ఎస్ఎల్ రప్పించారు. త్వరలోనే పూర్తి వివరాలు బయటికి వస్తాయని పోలీసులు పేర్కొంటున్నారు. ఇటీవల రైలు ట్రాకులపై ఇనుప స్తంభాలు, సిలిండర్లను పెట్టి రైలుకు ముప్పు కలిగించేందుకు కుట్ర చేసిన విషయం తెలిసిందే. తాజాగా ట్రాక్ పేల్చడం వెనుక ఆందోళన వ్యక్తమవుతుంది. ఏదేమైనా ఆడెవడో చెత్త నా కొడుకు ఆడ కూర్చొని జనం ఎక్కువగా ఉండే రైళ్ల మీద ఫోకస్ చేయండి, ట్రాకులు పేల్చండి అంటే ఇక్కడున్న చెత్త నా కొడుకులు ఈ దేశం మాకు తిండి పెడుతుంది, ఈ దేశం మాకు బతకడానికి అవకాశం ఇస్తుంది అనే విషయాన్ని మర్చిపోయి, అరే బై రేపన్న రోజు మాకు కష్టం వస్తే మా దేశం కూడా మాకు రక్షణ ఇస్తుందో లేదో కానీ ఈ దేశం రక్షణ ఇస్తుంది అనే విషయాన్ని కూడా మర్చిపోయి తిన్నింటి వాసాలు రెక్కబెట్టడానికి తయారైపోతున్నారు. జనం ఎక్కువగా ట్రైన్స్లో వెళ్తుంటారు కాబట్టి రైలు పట్టాలను టార్గెట్ చేస్తున్నారు. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలి అనుకునే వాళ్ళను, రైలు ట్రాక్లను మీరు టార్గెట్ చేయండి అని వాడెవడో తలక మాసినోడు చెప్తే ఇక్కడున్న కొంతమంది తలక మాసినోళ్ళు దాన్ని పట్టించుకొని దాన్ని ఒక పెద్ద ఉద్యమంగా తీసుకొని చేస్తారు. ఎదుటోడి ప్రాణం తీయాలి, ప్రాణం పోసి చూడండి బై చేతనైతే, అది గొప్ప విషయం. ప్రాణం తీయడం కాదు, మీకన్నా మూర్ఖులు లేరు. అయితే ఇక్కడ జనాలకు నేను చెప్పే విషయం ఏంటంటే, రైల్వే ట్రాక్లు వెంబడి ఈ మధ్యకాలంలో చాలా ఇల్లులు వచ్చాయి. ఇది మీ అందరి బాధ్యత, నైతిక బాధ్యతగా తీసుకోండి. ట్రాక్ల మీద ఎవరైనా గుంపులు గుంపులుగా కనిపించినా, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా, ఏదైనా చేస్తున్నారు అనిపించినా దయచేసి దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం అందించండి. ఇప్పటి వరకు కూడా ఎలాంటి దుర్ఘటనలు జరగకుండా పోలీసులు అలాగే మిగిలిన వాళ్ళంతా కష్టపడుతున్నారు కాబట్టి మనం పెద్ద ఎత్తున నష్టాన్ని వినట్లేదు, ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ. కానీ అదే జరిగింది అనుకో, అరే ఈ చుట్టుపక్కలే ఉన్నాం, మా ఏరియాలోనే వాడెవడో చేసినా రైలు పట్టాల మీద మేము కనిపెట్టలేకపోయామా, ఇంతమంది ప్రాణాలు ఇంత ఆస్తి నష్టం జరగడానికి మేమే కారణమయ్యామా అనే కొంత ఉంటుంది చూసిండ్రా, అది మనల్ని కృంగదీస్తుంది. అసలు మనం ఏం చేసాం, మన బ్రతుకుకు అర్థం లేదనిపిస్తుంది. కాబట్టి దయచేసి రైల్వే ట్రాక్ వెంబడి ఉన్న ప్రతి ఒక్కరూ మీ రోజు వారి పనిలో భాగంగా ట్రాక్ మీదకి ఎవరైనా గుంపులు గుంపులుగా వస్తున్నారా లేదా అనుమానంగా తిరుగుతున్నారా, అక్కడ ఏదైనా పెట్టే ప్రయత్నం చేస్తున్నారా అని గమనించండి. రైల్వే పోలీసులకు కానీ మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ సమాచారం అందించండి. ఇది మన బాధ్యత. ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి, ఈ దేశంలో విధ్వంసం సృష్టించడానికి, ఈ దేశంలో మత చిచ్చు పెట్టడానికి, ఇక ప్రపంచాన్ని ఒక మత గుప్పెట్లోకి తీసుకురావడానికి చాలామంది చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశాన్ని ఒక్కదాన్ని కొడితే చాలు ప్రపంచాన్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకోవాలని చూస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే భారతదేశం సనాతన ధర్మం ఎప్పుడు పుట్టిందో తెలియని ఈ దేశం, మరి అంతం ఎలా ఉంటుంది? ఎప్పుడు పుట్టిందో తెలిసిన మతాలకి అంత గర్వం ఉన్నప్పుడు ఎప్పుడు పుట్టిందో తెలియని ఈ దేశం ఎంత గర్వంగా, ఎంత అహంకారంగా, ఎంత గొప్పగా ఉండాలి. ఈ దేశంలో పుట్టిన మనం ఎంత గర్వంగా ఉండాలి, ఎంత దృఢంగా ఉండాలి, ఎంత శివాజీ మహారాజ్ లాగా పోరాటం చేయాలి. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన పూర్తి బాధ్యత ఆర్మీదో, నావీదో, లేకపోతే పొలిటికల్ లీడర్లదో కాదు, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిది. మీ బాధ్యతను గుర్తించండి, బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఆర్థికంగా కొంత ఎక్విప్మెంట్ అయితే గతంలో నేను వీడియో పెట్టిన తర్వాత కొంత ఎక్విప్మెంట్ మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత ఎక్విప్మెంట్ కావాలి. అండ్ కొన్ని వీడియోస్ చేయాలి అంటే కొంత స్టాఫ్ కావాలి. నిజంగా ఆర్థికంగా అయితే ఛానల్ చాలా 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 ఇబ్బంది పడుతోంది. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఎందుకు సపోర్ట్ దొరకట్లేదు అనే విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. నేనేమన్నా పొరపాట్లు చేస్తున్నాను అనేది కూడా తెలియట్లేదు. రైట్, దీనికి సంబంధించి మొత్తం ఒక వీడియో మళ్ళీ చేసి మీ అందరితో మాట్లాడతాను. బట్ ఆర్థికంగా మాత్రం ఛానల్కి సపోర్ట్గా నిలవండి దయచేసి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి రూపాయి కూడా దేశహితం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రతి విషయంలో కూడా నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఈ ఛానల్ యొక్క పూర్తి ఉద్దేశం. అదే లక్ష్యంతో ముందుకెళ్తామే కానీ వెన్నుచూపం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, మీకు వీలైనంత లైకులు చేయండి. ఎందుకు అనంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రిప్షన్ పెరగాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరే వాళ్ళు కోట్లలో ఉంటారని చెప్తారు, కానీ మనకు 1,00,000 వరకే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకు అనేది మీరే ఆలోచించండి. ఒక అమ్మాయిగా నేను చేసే పోరాటంలో మద్దతుగా నిలవండి. జై హింద్.